ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు థర్డ్ డే అండ్ థర్డ్ month, అంటే 33 పోర్టల్లో మీ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జిస్ and ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, ఈ 333 పోర్టల్లో ఎలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి, మీ పార్ట్నర్ విషయంలో మీ పార్ట్నర్ ఎనర్జీస్, అలాగే మీ పార్ట్నర్ ఎలాంటి యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు, వీటన్నిటికీ సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. అలాగే ఎవరికైనా నేమ్ న్యూమరాలజీ పరంగా మీ నేమ్లో అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ సరిపడా మీ నేమ్ ఉందా లేదా, నేమ్ కరెక్షన్స్ ఏమైనా తీసుకోవాలన్నా, మీ లైఫ్లో మీ డేట్ ఆఫ్ బర్త్ అన్ని కరెక్ట్గా ఉన్నా కూడా మీ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, ఫర్ సపోజ్ వెల్త్ కానివ్వండి, హెల్త్కి సంబంధించింది కానివ్వండి, రిలేషన్షిప్ ఇష్యూస్ కానివ్వండి, వీటన్నిటికీ కొన్ని కొన్ని సార్లు ఏంటంటే మన నేమ్ కూడా ఒక రీజన్ అయి ఉంటుంది. సో ఇలాంటివి ఏమన్నా మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. స్క్రీన్ మీద వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఇస్తారు. సాయి శ్రీనివాసరావు గారు 15 years experience ఉన్న ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ 333 పోర్టల్లో మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ and me current ఎనర్జిస్ and మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, దీని అన్నిటికీ సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. ఫస్ట్ మీ ఎనర్జీస్ అనేవి తీద్దాము, తర్వాత మీ పార్ట్నర్ ఎనర్జీస్ కూడా తీద్దాము. సో ఇది మీ ఎనర్జీస్ డెక్ అండ్ ఈ డెక్ వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీస్ డెక్, రెండు కూడా టారో డెక్సే. సో చూద్దాము. ఫస్ట్ మీ ఎనర్జీ డెక్, మీ ఎనర్జీస్ అనేవి చూద్దాం మనము. సో షఫలింగ్ చేసే టైంలో తప్పకుండా మీ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అప్పుడే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, నేను ఎవరి పర్సనల్ రీడింగ్ ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక ఈ రీడింగ్ మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో చూద్దాము మీ current energies and current feelings చూద్దాము మీ పార్ట్నర్ విషయంలో. ఫస్ట్ మీ కరెంట్ ఎనర్జీస్ చూద్దాం.
Six of Pentacles, Knight of Swords, King of Swords, Six of Cups, Seven of Cups, Five of Cups, the Hierophant. So ఇవి మీ ఎనర్జీస్ అనమాట. ఇప్పుడు మీ పార్ట్నర్ ఎనర్జీస్ కూడా చూద్దాం మనం. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ పార్ట్నర్ నేము, తన డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్, అలాగే నేమ్స్, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ తలుచుకోకుండా న్యూట్రల్గా ఆలోచించండి. సో చూద్దాం మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అనేవి, తన కరెంట్ ఫీలింగ్స్, వీటన్నిటికి సంబంధించినవి చూద్దాం. Four of Pentacles, Ten of Swords, Ten of Cups, Six of Cups, the Strength, High Priestess. And మీ పార్ట్నర్ది వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్, మీది వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్. సో చూద్దాము, ఫస్ట్ మీ ఎనర్జీస్ తీసుకుందాం, తర్వాత మీ పార్ట్నర్ ఎనర్జీస్ అనేవి చూద్దాము. ఈ 3/3 portal టైంలో ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే, మీ ఎనర్జీస్ అయితే కొంచెము పాజిటివ్గానే ఉన్నాయి. అంటే కొంచెం మీ పార్ట్నర్ విషయంలో చాలా మాట్లాడాలని కానివ్వండి, ప్రేమ అనేది, ఎందుకంటే మీరు 100% కూడా మీ పార్ట్నర్ విషయంలో 100% జెన్యున్గా ఉన్నారు అండ్ జెన్యున్గానే లవ్ చేశారు, ఇష్టం అనేది ఏర్పడింది. మీ పార్ట్నర్ ఏదో ఫోర్స్ చేయడం వల్ల, లేకపోతే మీ పార్ట్నర్ మిమ్మల్ని వెంటబడడం వల్ల, తను ప్రపోజ్ చేశారు కాబట్టి మీరు యాక్సెప్ట్ చేయడం అయితే జరగలేదన్నమాట. మీ అంతటా మీరు తన మీద ఇష్టం అనేది కలగడం వల్ల మాత్రమే మీరు తనని మీ లైఫ్లోకి అనేది ఎంట్రీ అనేది ఇచ్చారు. అంటే తనకి ఎంతైతే ప్రేమ ఎఫెక్షన్ అనేది ఉందో స్టార్టింగ్లో, అంటే మిమ్మల్ని ప్రపోజ్ చేసినప్పుడు కానివ్వండి, మీరంటే ఇష్టమని చెప్పినప్పుడు కానీ, మీకు కూడా అంతే ఇష్టం ఉంది. అంటే మీరు మీ పార్ట్నర్ ఇద్దరు కూడా ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టంతోనే మీ ఈ జర్నీలోకి స్టార్ట్ అనేది చేశారనమాట. అండ్ మీ పార్ట్నర్ అండ్ మీరు ఇద్దరు కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్గా ఉన్నారు. స్టార్టింగ్ లో చాలా చాలా బాగా ఉన్నారనమాట. ఎలా అనిపించేదంటే ఒక లవర్స్ కన్నా కూడా ఒక మంచి ఫ్రెండ్స్ లాగా ప్రతిదీ షేర్ చేసుకోవాలి. అంటే ముఖ్యంగా మీరు ఏదైతే ఉన్నారో మీ పార్ట్నర్తో ఏంటంటే ప్రతి చిన్న విషయం కూడా కొన్ని కొన్ని ఏంటంటే కొంతమంది అంత ఈజీగా షేర్ చేసుకోరు. అంటే ఆపోజిట్ జెండర్తో, అంటే మగవాళ్ళనో ఆడవాళ్ళనో వీళ్ళతో చేసుకోవడానికి కొంచెం మొహమాట పడుతూ ఉంటారు. అలా లేరన్నమాట. మీరు ప్రతి చిన్న విషయము, ఈవెన్ పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకునే వాళ్ళు, ఎలాంటి విషయాలైనా కూడా అలా షేర్ చేసుకోవడమే కాకుండా మీ పార్ట్నర్కి మీకు మధ్య ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్తో మాట్లాడాలని ముందు అన్ని పాస్ట్లో జరిగినవన్నీ కూడా చాలా గుర్తు చేసుకుంటున్నారు. ఆ మెమరీస్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య రిలేషన్స్ మ్యాక్సిమము చాలా మందిలో కూడా more than 2 years, 3 years, 10 years, 15 years, 20 years childhood నుంచి కూడా ఉన్న రిలేషన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట, చిన్నప్పటి నుంచి కూడా ఉన్నవాళ్ళు. సో ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు ప్రెజెంట్ మీ ఎనర్జీస్ ఏంటంటే మీ పార్ట్నర్తో మాట్లాడాలి, ముందులాగా పాస్ట్లో ఉన్నట్టుగా మేమిద్దరం మళ్ళీ కలిసిపోవాలి, మళ్ళీ మాతో మేమిద్దరము పాస్ట్లో ఎంతైతే ప్రేమ చూపించారో మీరు మీ పార్ట్నర్ కూడా అంతే ప్రేమ చూపించారు. అండ్ మీరు ఆట రోజులన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారనమాట. అలా మళ్ళీ ఇప్పుడు ఈ జర్నీ అనేది మళ్ళీ రీస్టార్ట్ అయితే బాగుండు, వెనక రోజులు మళ్ళీ వస్తే బాగుండు అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు ప్రెజెంట్. అండ్ మీ పార్ట్నర్కి మీరు చాలా విషయాల్లో ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు. అండ్ ఎమోషనల్గా కానివ్వండి, మోరల్గా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా మీరు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉన్నారు. చాలాసార్లు మీ పార్ట్నర్ ఏదైనా ప్రాబ్లం ఉందని అంటే కనుక మీరు ఫైనాన్షియల్ హెల్ప్ చేయడం కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఏదైనా కావాలని అంటే వాళ్ళకి గిఫ్ట్ రూపంలోనో లేకపోతే వాళ్ళకి ఇష్టమని వాళ్ళు అడగకుండానే చేయడం కానీ ఇట్లాంటివన్నీ చేసేవాళ్ళు అనమాట మీరు. అండ్ ప్రెజెంట్ కొంచెం కోపంగా కూడా ఉన్నారనమాట. వాళ్ళతో మాట్లాడాలని ఎంత అనిపిస్తుందో వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టినందుకు కానివ్వండి, జరిగిపోయిన వాటిలో కొంత మిస్టేక్ అనేది వాళ్ళది ఉందని మీరు గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఏం జరిగినా కూడా మీరు వాళ్ళతో ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ జర్నీలోకి వచ్చారన్నమాట. అంటే ఏం జరిగినా till end of the life, me life end అయ్యే వరకు కూడా మీరు వాళ్ళ చేయి పట్టుకున్న చెయ్యి అనేది వదలకూడదు అన్న ఉద్దేశంతో మీరు వాళ్ళ లైఫ్ లోకి వచ్చారు. చాలా మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ జరగడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవ్వడం కానివ్వండి, గొడవలు జరగడం కానివ్వండి, జెలసీ, పొసెసివ్నెస్ ఇవన్నీ వస్తానే ఉన్నాయి. అవన్నీ ఎన్ని వచ్చినా కూడా అది కాసేపే ఉండేది మీ సైడ్ నుంచి. కానీ మీ పార్ట్నర్ అలా కాదనమాట. ప్రతి దాన్ని కూడా కొంచెం ఆర్గ్యుమెంటేటివ్ గా చేసుకుని దాన్ని మిమ్మల్ని పాయింట్అవుట్, తను ఏదన్నా అంటే వాళ్ళు ఏమన్నా అనుకున్నారనుకోండి, అది వాళ్ళు అది కరెక్టా రాంగా అని ఆలోచించేంత మెంటాలిటీ లేదు మీ పర్సన్ కి. ఎట్లా అనుకుంటారంటే ఎప్పుడు కూడా మీ గురించి కొంచెం తొందరపాటు ఎక్కువ అయ్యి వర్డ్స్ తొందరగానే జారే మెంటాలిటీ ఉన్న పర్సన్ అన్నమాట. సో దానికి మీకు చాలా కోపం వస్తుంది. అండ్ తనతో మాట్లాడాలని ఎంత అనిపిస్తుందో తను మాట్లాడిన మాటలు మేబీ మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్న టైంలో కానివ్వండి, ముందు కానివ్వండి, మీ ఇద్దరి మధ్య కొన్ని గొడవలు అయ్యే ఉంటాయి కదా, ఆ టైంలో తను మాట్లాడిన మాటలకి ఇప్పటికీ కూడా మీకు చాలా కోపం అనేది వస్తుంది అనమాట. సో అలా మాట్లాడకుండా ఉండొచ్చు, నేను ఎంత ప్రేమ చూపించాను, నేను ఎంత కేరింగ్ చూపించాను, నేను ఎంత హెల్ప్ అనేది చేశాను, ఇవన్నీ కూడా మర్చిపోయి అలా కొన్ని రాంగ్ వర్డ్స్ ఎలా మాట్లాడతారు అన్న కోపం కూడా మీకు వస్తుంది అనమాట. కొన్ని కాసేపు అలా కూడా ఆలోచిస్తున్నారు. మీ ఎనర్జీస్ అనేవి కొంచెము మాట్లాడితే అంటే మీరు ఏదైనా కూడా రాంగ్ అయితే కనుక రాంగ్ అని చెప్పే పర్సన్ అనమాట. మీరు మాట్లాడే తప్పు అయితే తప్పు అని చెప్పే పర్సన్ అనమాట. తప్పును యాక్సెప్ట్ చేసి వీళ్ళు నాతో ఉండాలి కాబట్టి ఇలా తప్పు కాదు అని చెప్పి చెప్పే పర్సన్స్ అయితే కదా, ఆ టైంలో ఏదనిపిస్తే అది చెప్పేస్తారు. నువ్వు తప్పు చేస్తున్నావు లేదా తప్పుగా మాట్లాడుతున్నావు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి చెప్పేస్తారు. తర్వాత మళ్ళీ ఏమైనా గొడవలు జరిగి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే మళ్ళీ బతిలాడుకుంటారు, అది కామన్ అనమాట. కానీ ఏంటంటే ఏదైనా అన్యాయంగా ఏదైనా మాట అన్నా లేదా రాంగ్ వర్డ్స్ ఏమన్నా అంటే మాత్రము అది తప్పైతే తప్పు మీది అని చెప్పే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ మీరు. వాళ్ళ విషయంలో కొంచెం అలా కొంచెం కోపంగా కూడా ఉన్నారనమాట ప్రెజెంట్. ఎందుకంటే పాస్ట్ లో జరిగిన వాటి గురించి మాత్రమే, పాస్ట్ లో జరిగిన వాటిలో వాళ్ళ తప్పే ఎక్కువగా ఉంది. మేబీ మీ పార్ట్నర్ కి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉంది అంటే కనుక బ్లాక్ చేసుకున్నది మీ పార్ట్నరే. సో దాని వల్ల ఏంటంటే ఏదైనా ఉంటే ఎన్ని ఇప్పుడు ప్రతిసారి మీ పార్ట్నర్ ఏదైనా తప్పు చేస్తే మీరు ఒక 1 అవర్, ఒక 2 అవర్స్, మాక్సిమం ఒక 1.5 డే లోనే మీరు యాక్సెప్ట్ చేసేస్తారు. కానీ మీ పార్ట్నర్ అలా కాదు, ఏదైనా కూడా బతిలాడించుకుని పార్ట్నర్కి ఏంటంటే మీరు బతిలాడే ఇష్టము, తనే అప్పుడు బతిలాడే టైంలో ఏమనుకుంటారంటే వాళ్ళు, నేను గొప్ప, వీళ్ళు నా కిందే ఉండాలి అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉంది. నా దగ్గరికి వస్తున్నారంటే నేను గొప్ప కాబట్టి వస్తున్నారని. కానీ మీరు వాళ్ళకి వాల్యూ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారని అనుకోరు. ఏంటంటే ఎప్పుడు కూడా నా దగ్గరికి రావాలి, నేను ఒకళ్ళ దగ్గరికి వెళ్ళేది ఏంటి అన్న ఫీలింగ్ లో మీ పార్ట్నర్ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే మీరు ఎప్పుడు కూడా మీరే కావాలని వెళ్తున్నారు, ఏం తప్పు వాళ్ళు చేసినా కూడా మీరే కావాలని వెళ్ళడం వల్ల కూడా మీరు జరిగిపోయిన దాంట్లో మీ తప్పు ఉన్నా లేకపోయినా మీరు యాక్సెప్టెన్స్ అనేది తీసుకుని మీరు ఒక స్టెప్ ముందుకేస్తున్నారు. నాకు కావాలి ఈ రిలేషన్, నేను కావాలి కాబట్టి మీ సైడ్ నుండి ఎఫర్ట్స్ పెడతానే ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ ఏంటి, సో తప్పు ఉన్నా లేకపోయినా నా దగ్గరికి వస్తుందంటే తనదే తప్పు, వాళ్ళదే తప్పు. సో వాళ్ళు నా దగ్గర వస్తున్నారు కాబట్టి నేను ఎంత బెట్టుగా ఉంటే, ఎంత కోపం అనేది చూపిస్తే, ఎంత ఇదిగా ఉంటే వాళ్ళు నా దగ్గరే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, నా వదిలేసి వెళ్ళే ఆప్షన్ లేదు అన్న విధంగా ఆలోచిస్తారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్న వాళ్ళైనా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా కూడా. సో జరిగిపోయిన దాంట్లో ఆలోచిస్తున్నారు అనమాట. చాలాసార్లు నేను తగ్గి ఉన్నాను కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలాంటి ఉండాలని చెప్పి ఆలోచిస్తున్నారు. మీరు ఏంటంటే ప్రజెంట్ ఒక గైడెన్స్ ఇచ్చే పొజిషన్లో అయినా ఉండుండొచ్చు, లేకపోతే ఒకరి గైడెన్స్ అనేది తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మీ మైండ్ సెట్ అనేది కొంచెం స్టేబుల్గా లేదనమాట. కాసేపు ఏమో వాళ్ళు కావాలని అనిపిస్తుంది, వాళ్ళు కాసేపు ఏమో వాళ్ళ మీద కోపం అనేది వస్తుంది. సో ఇలాంటి టైంలో ఒకవేళ వాళ్ళు వచ్చినా రాకపోయినా, ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లేకున్నా కూడా ఏదో ఒకటి తొందరపాటులో ఏదో ఒకటి అనడం వల్ల అది మిస్అండర్స్టాండింగ్ అనేది అసలుకే తప్పనేది జరిగిపోయే ఛాన్సెస్ ఉంది. ఆల్రెడీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్న వాళ్ళైనా ఏదైనా సోర్సెస్ అనేవి ఉంటాయేమోనని వెయిట్ చేయండి. సో తప్పకుండా ఎవరో ఒకళ్ళ గైడెన్స్, అది మీ ఫ్రెండ్స్ అవనివ్వండి, లేకపోతే ఇలాంటి రీడింగ్స్ లో కానివ్వండి, లేకపోతే ఏదన్నా యూనివర్స్ ద్వారా కానివ్వండి, ఏదో ఒక గైడెన్స్ అనేది మీకు అందుతుంది. ఆ గైడెన్స్ ని మీరు యాక్సెప్ట్ చేసి ముందుకు స్టెప్ అనేది తీసుకోవడం అనేది చాలా అవసరము. ఈ టైంలో ఈ గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అండ్ మీరు ఏంటంటే ఇమాజినేషన్స్ ఎక్కువగా పెట్టుకోవద్దు. మీకు ఎక్కువగా ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి కానివ్వండి, లేకపోతే జరగబోయే దాని మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు. నేను అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి, ఇలా ఇచ్చేసేయాలి, ఇచ్చేసి. కానీ ఏదైనా ఇమాజినేషన్, పగటి కళలు కనడం తప్పులేదు, కానీ ఆ కళల్ని ఫుల్ఫిల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. కళలు అందరూ కంటారు, కానీ వాటిని నెరవేర్చుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? కోట్లో ఒక్కళ్ళు ఉంటారేమో అంతే. సో ఆ కోట్లో ఒక్కళ్ళు మీరు అవ్వాలన్నమాట. అంతేగాని కళలు కన్నా ప్రతి ఒక్కళ్ళు అంటారు, కానీ దాన్ని ఫుల్ఫిల్ చేసుకునే వాళ్ళే గ్రేట్ పర్సన్స్ అనమాట. సో ఎప్పుడు కూడా మనం ఒకరికి మాట ఇచ్చినా, ఒకరికి ఏదైనా గోల్ అనేది ఉన్నప్పుడు దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం అనేది 100% మీ సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టినాక మాత్రమే ఫెయిల్యూర్ అనేది తీసుకోవడానికి, యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండకండి. సో మీ మైండ్ని మీ కంట్రోల్లో ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మేబీ కాసేపు మీ పార్ట్నర్ కావాలని అనిపిస్తుంది, పార్ట్నర్ లేకపోతే చచ్చిపోవాలనిపిస్తుంది, లేకపోతే వీళ్ళ కోసం మన లైఫ్ బతుకుతున్నామా అనిపిస్తుంది. అసలు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు ఇంత మనం ఎంత బాధపడుతున్నా కూడా పట్టించుకున్నప్పుడు వీళ్ళ కోసం మనం అసలు ఎందుకు వెయిట్ చేయాలి, వీళ్ళు అసలు నా లైఫ్ లోకి వచ్చి ఎందుకు ఏం చేశారు, ఇలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి, నెంబర్ ఆఫ్ థాట్స్ అనేవి మీ లైఫ్ లో నుంచి వస్తూ ఉంటాయి అనమాట. లేదు కాసేపు ఏంటంటే వీళ్ళు మేమిద్దరం మళ్ళీ కలిసిపోయి హ్యాపీగా ఉండాలి, ఇలా ఉండాలి, ఇమాజినేషన్ చేసుకోవడం తప్పు కాదు, దాన్ని ముందు యాక్షన్స్ రూపంలో చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీ ఇమాజినేషన్స్ని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా అవసరము ఈ టైంలో. అలాగే మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావాలని, తిరిగి వస్తే చాలా ప్రేమగా చూసుకోవాలి, మీరు బ్లాక్ లో ఉండి తీయాలి అన్న విధంగా మీరు వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళ మెమరీస్ అనేవి మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి అన్నమాట. అంత ప్రేమ ఎఫెక్షన్ అనేది అనిపిస్తుంది అనమాట మీకు. మా పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తారు నా దగ్గరికి, తిరిగి వచ్చి నాకు సారీ చెప్పి మంచిగా మేమిద్దరం మళ్ళీ కలిసిపోతాం, బ్లాక్ చేస్తే బ్లాక్ లో నుండి తీసేస్తారు అని వెయిట్ చేస్తున్నారు తప్పకుండా. ఇవన్నమాట మీ ఎనర్జీస్. సో ఇప్పుడు మీ పార్ట్నర్ ఎనర్జీస్ అనేవి చూద్దాము.
మీ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్లో ఏంటంటే మీకు ఫైనాన్షియల్ గా కొంచెం బాగున్నారు, కానీ ఆ ఫైనాన్షియల్ గా వచ్చిన దాన్ని కూడా మీరు ఎవరొకళ్ళ రూపంలో, అది మీ పార్ట్నర్కి కానీ ఎవరొకళ్ళకి హెల్ప్ చేసే సిచ్యువేషన్ అనేది ఈ 3-3 పోర్టల్లో వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మీ పార్ట్నర్ ఒకవేళ బ్లాక్ లో తీస్తే కనుక ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా తీస్తున్నారు. వాళ్ళ కోసం కానివ్వండి, ఫ్రెండ్స్ రూపంలో కానివ్వండి, ఎవరొకళ్ళకైతే మీరు హెల్ప్ చేసే అవకాశం అనేది వస్తుందన్నమాట. ఆ హెల్ప్ చేయడం వల్ల కొంచెం ఫైనాన్షియల్ గా వాళ్ళకి హెల్ప్ అనేది మీరు చేయాల్సి వస్తుంది. సో మీ పార్ట్నర్ విషయానికి వస్తే మీ పార్ట్నర్ చాలా స్ట్రాంగ్ పర్సన్. అంత ఈజీగా కూడా ఎవరికి కూడా లొంగిపోయే పర్సన్ అయితే కాదు. ఏదైనా కొంచెం తగ్గుతారు అంటే అది మీ దగ్గరే, అది కూడా కొన్ని కొన్ని సమ్ టైమ్స్ మాత్రమే. ఎందుకంటే మీ పార్ట్నర్ కొంచెం ఏంటంటే చాలా ధైర్యవంతులు అండ్ ఎవరినైనా కూడా మ్యానిపులేట్ చేసే పర్సన్, ఎవరినైనా కూడా వీళ్ళ గ్రిప్ లో పెట్టుకునే పర్సన్ అన్నమాట. అంటే ఎలా మాట్లాడితే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో అలా తెలిసిన పర్సన్. అంటే కోపము కొంచెం ఎక్కువ వస్తుంది కానీ ప్రెజెంట్ అయితే కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. కంట్రోల్ చేసుకుని బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు తన ఎమోషన్స్ ని కానివ్వండి, తన కోపాన్ని కానివ్వండి, చాలా చాలా బ్యాలెన్సింగ్ చేసుకుని లైఫ్ లో ముందుకనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎందుకు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? మరి ముందులో అంత కోపం వచ్చేది, మరి షార్ట్ టెంపర్ ఉండేవాళ్ళు, ధైర్యం అయితే ఉంది కానీ ఎవరైనా కూడా ఎదిరించే మెంటాలిటీ ఉన్న పర్సన్ ఇప్పుడు ఎందుకు ఎమోషన్స్ ని కానివ్వండి, కోపాన్ని కానివ్వండి బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు అంటే సమ్ టైమ్స్ ఏంటంటే మన టైం బాగోకపోతే తప్పకుండా మనం ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అట్లానే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ కూడా అయిందనమాట. మెయిన్ వచ్చేసి మనీ పరంగా తన ఎనర్జీస్ అనేవి స్ట్రక్ పొజిషన్ లో ఉన్నాయి అన్నమాట. అలా ఫైనాన్షియల్ గా కానివ్వండి, హెల్త్ పరంగా కానీ, హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. అండ్ ఫైనాన్షియల్ గా కూడా వీళ్ళు ఎవరికైనా మనీ అన్న ఇవ్వడము, లేకపోతే ఎవరైనా వీళ్ళకి మనీ ఇవ్వడము, అంటే అప్పు చేయడం కానీ అప్పు తీసుకోవడం కానీ, ఇలా మనీ అనేది మనీ బ్లాకేజెస్ అయితే ఉన్నాయి అనమాట మీ పార్ట్నర్ కి. సో దాని వల్ల కూడా ఒక హోప్ ఏంటంటే మీరు మీ పార్ట్నర్ కి ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కానివ్వండి, లేకపోతే తన హెల్త్ ఇష్యూస్ వల్ల కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా మళ్ళీ ఫైనాన్షియల్గా కదా. ఇప్పుడు మనకి హెల్త్ ఇష్యూస్ వస్తే కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్తే ఏమైనా ఫ్రీగా ఇస్తారా? అన్ని కూడా ఛార్జెసే కదా. సో దాని వల్ల కానివ్వండి, హెల్త్ ప్రాబ్లం వల్ల కానివ్వండి, వీటన్నిటి వల్ల ప్రజెంట్ తన ఎనర్జీస్ అనేవి స్ట్రక్ పొజిషన్ లో ఉండడం వల్ల ప్రెజెంట్ మీకు సంబంధించిన ఎనర్జీస్ వీళ్ళు అన్ని రకాలుగా కూడా ట్రై చేశారు. అన్ని రకాలుగా ఎవరైనా మనకు హెల్ప్ చేస్తారా, ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి బయటకు రావాలి, స్ట్రక్ లో నుంచి బయటకు రావాలి అని చూస్తున్నారు అనమాట. ఆ టైంలో చాలా మంది ఫ్రెండ్స్ ని అడగడం జరిగింది. కానీ కొంత మన ఫ్రెండ్స్ అందరూ కూడా మనల్ని తగ్గట్టుగానే ఉంటారు కదా, మనం మంచిగా వాళ్ళతో ఉంటే కనుక మనకి మంచి చేస్తారు. కానీ కొంతమంది ఏంటంటే అవసరం ఉన్నప్పుడు ఉన్నట్టుగా కాకుండా తర్వాత అవసరం తీరిపోయినాక వేరేలాగా ఉంటారు అనమాట. సో మన పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సరౌండింగ్స్ లో ఉన్న అందరూ కూడా వీళ్ళ నుండి హెల్ప్ తీసుకునే వాళ్ళు, కానీ వీళ్ళకి హెల్ప్ కావాలంటే అంత ఈజీగా ఇచ్చే వాళ్ళ పర్సన్స్ అయితే కాదనమాట. సో అలాంటి టైంలో ఏంటంటే మీకు సంబంధించిన ఎనర్జీస్ అనేవి వాళ్ళకి ఎక్కువగా కనెక్ట్ అవ్వడం. ఇప్పుడు ఈ ప్రాబ్లంలో ఉన్నా నేను, సో ఈ ప్రాబ్లమ్ ఉన్నాము అంటే ఈ స్ట్రక్ పొజిషన్ లో నుంచి నేను బయటపడాలి అంటే తప్పకుండా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మేబీ మీ పార్ట్నర్ హెల్త్ ఇష్యూస్ వల్ల ఏదైనా సిజేరియన్ లాంటివైనా, లేకపోతే ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్, చిన్న చిన్న యాక్సిడెంట్స్ లాంటివి ఏమైనా జరిగి ఉండొచ్చు. అలాంటి వాటి నుంచి బయటపడడానికి కానీ, లేకుంటే వాళ్ళని ఎవరైనా బాగా హర్ట్ చేసి, అంటే ఎవరో ఒకళ్ళు ఫైనాన్షియల్ గా ముంచేసి వీళ్ళని కోలుకోని దెబ్బ అనేది తీయడం కానీ, వెన్నుపోటు పొడవడం కానీ ఇలాంటివి ఏమైనా చేసి ఉండొచ్చు. సో దానివల్ల వీళ్ళు స్ట్రక్ పొజిషన్ లో నుంచి చాలా పెయిన్ తో బాధపడుతూ ఉండొచ్చు. ఇప్పుడు ప్రెజెంట్ వీళ్ళ పొజిషన్ ని మార్చడానికి మీరు ఒక రీజన్ అవుతారు. మేబీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంత సపోర్టింగ్ గా ఉండకపోవచ్చు. ఒకవేళ సపోర్టింగ్ చేసినా కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తున్నారు. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా 100% వాళ్ళ నుంచి కూడా అంత హెల్ప్ అనేది కానివ్వండి, ఫైనాన్షియల్ హెల్ప్ కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, రాకపోయి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీరు కాసేపు మీరు చూపించిన ఈ రిలేషన్ లో ఎవరన్నా ఉన్నారా నా కోసం ఏదైనా చేయడానికి అని అనుకున్న టైంలో మీరు మాత్రమే వాళ్ళకి 100% ఏదైనా చేయగలరు. అది మీ హెల్త్ ప్రాబ్లం ఉన్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా, ప్రేమ చూపించాలన్నా, కేరింగ్ చూపించాలన్నా, వీళ్ళ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా జెన్యున్ గా ఉన్న పర్సన్స్ ఎవరైనా ఉన్నారా అంటే మీరే అని వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అండ్ మీకు సంబంధించిన మెమరీస్ కూడా మీ పార్ట్నర్ని పదే పదే గుర్తు వస్తూ ఉన్నాయి. సో దానివల్ల పాస్ట్ లో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. పాస్ట్ లో ఎంత మూర్ఖంగా ఆలోచించా నేను, ఎంత మూర్ఖంగా ఆలోచించి మిమ్మల్ని బాధ పెట్టాను, మిమ్మల్ని చాలా రకాలుగా హర్ట్ చేశాను, ఒక క్రియలుగా. అంటే కొన్ని కొన్ని సమ్ టైమ్స్ ఏంటంటే మీరు చాలా బాధపడతా ఉన్నారు. అంటే మీరు మీ పార్ట్నర్ కోసము మాట్లాడమనో, లేకపోతే కాల్ లిఫ్ట్ చేయమనో, లేకపోతే వాళ్ళతో మాట్లాడాలని ఉందో, చూడాలని ఉందో మీరు చాలా రిక్వెస్ట్ చేసుకున్నా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఒక్కొక్క రాక్షసుల్లాగా బిహేవ్ చేశారు. నాకు అవసరం లేదు, నేను మాట్లాడడం లేదు, అవాయిడ్ చేయడం కానివ్వండి, నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మీ పార్ట్నర్ మీ నుండి కొంచెం చాలా దూరంగా ఉండడం అయితే జరిగింది సమ్ టైమ్స్. అండ్ బ్లాక్ చేసుకోవడం కూడా చాలా బాధపడ్డారనమాట మీరు. అవన్నీ కూడా ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా జరిగిపోయిన వాటన్నిటిని కూడా ఇప్పుడు ప్రెజెంట్ అనేది మీ పార్ట్నర్ అనే వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో నేను అలా ఉండకుండా ఉన్నడితే బాగుండేది, మేబీ నేను కొన్ని రోజులు అవాయిడ్ చేయాలని అనుకున్నప్పుడు ఏదైనా చెప్పి రీజన్ చెప్పి ఏదో ఒకటి దూరంగా ఉందని చెప్పినడితే మీరు యాక్సెప్ట్ చేయగలిగే వాళ్ళు అని ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, చక్కగా మీతో అన్ని షేర్ చేసుకోవాలి, ఎమోషనల్గా మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి, ఎప్పుడైనా కూడా మీ దగ్గరకు వచ్చి సంతోషంగా మిమ్మల్ని చూసుకోవాలి. సో మీ వాళ్ళ ఫైనాన్షియల్ హ్యాపీనెస్కి, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా మీతో షేర్ చేసుకుని మీతో మంచిగా ఉండాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. సో ఇదన్నమాట 7-7 portal టైంలో మీరు మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ అండ్ ఎలా అనుకుంటున్నారు దీనికి సంబంధించినది చూద్దాము. అసలు మీ పార్ట్నర్ విషయంలో మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు చూద్దాము. తర్వాత మీ పార్ట్నర్వి కూడా చూద్దాం. The world, seven of wands, ace of swords. So me పార్ట్నర్ విషయంలో మీ పార్ట్నర్ యొక్క ప్రాబ్లమ్స్ కానివ్వండి, అన్నిటిని మీ విష్ ఏదైతే ఉందో మీ పార్ట్నర్ మళ్ళీ నా దగ్గర లైఫ్లోకి రావాలి, తనని మంచిగా నేను చూసుకోవాలి, మేమిద్దరం మంచిగా హ్యాపీగా ముందులాగా హ్యాపీగా ఉండాలని మీరు ఏదైతే విష్ అనేది కోరుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరే టైం అనమాట. అండ్ మీరు మీ పార్ట్నరే ప్రపంచంగా భావిస్తున్నారనమాట. తన ఆలోచనలు కానివ్వండి, తనకి సంబంధించిన మెమరీస్ లో కానివ్వండి బతుకుతున్నారు. ఇంకా కూడా మీ పార్ట్నర్ మీతో ఉన్నప్పుడు కూడా అంటే మీ ఇద్దరి మధ్య ఎక్కువగా డిఫైన్ చేసుకుంటా ఉంటారు, నేను కరెక్ట్ అంటే నేను కరెక్ట్. ఎక్కువగా కూడా మీ ఇద్దరి మధ్య మాటల యుద్ధం అనేది జరుగుతూ ఉంటది. మేబీ మీ పార్ట్నర్ వచ్చినా కూడా ఫస్ట్ మీరు వాదిస్తారనమాట, నువ్వు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా ఉన్నావు, అది ఇది అని చెప్పి ముందు డిఫైన్ చేస్తారు. ఆ తర్వాత మాత్రమే మీరు ప్రేమ, ఎఫెక్షన్ ఇవన్నీ కూడా చూపిస్తారు అనమాట. అలాంటి యాక్షన్ అనేది తీసుకోవాలని మీరు అనుకున్నారు మీ పార్ట్నర్ విషయంలో. సో చూద్దాము మీ పార్ట్నరు మీకు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం మనం. Queen of Pentacles, Ace of Cups, Emperor, Nine of Wands. Me partner నార్మల్గానే మీ పార్ట్నరు చాలా చాలా ఈగోయిస్ట్ పర్సన్ అండ్ కోపం ఎక్కువ, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్. పైకి చూపించేది ఒకటి ఉండదు, లోపల ఒకటి ఉంటది. సో అయినా కూడా మీ పార్ట్నర్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారంటే తన ఈగోని కానీ యాటిట్యూడ్ని కానీ అంతా కూడా పక్కన పెట్టి మీ లైఫ్లో సాఫ్ట్గా మీకోసం రావాలని అయితే అనుకుంటున్నారు. అది కూడా ప్రేమతో మాత్రమే. ప్రేమతో వచ్చి ఇక్కడ నుండైనా మేబీ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా కారణమేనమాట తనకి. కానీ మిమ్మల్ని తన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి కోసం కూడా తను వచ్చినా కూడా ఇక ముందైనా కూడా మీకు ఇచ్చిన ఏ ప్రామిస్ అయినా కూడా నిలబెట్టుకోవాలి అండ్ మీతో చాలా హ్యాపీగా ఉండాలి, మీకంటూ కొంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒకప్పుడు ఎలా అయితే మీకంటూ ఒక వాల్యూ ఇచ్చి మిమ్మల్ని ఒక ప్రపంచంలాగా ఎప్పుడు తోడుగా ఉన్నారో, ప్రతిదీ షేర్ చేసుకున్నారో, అలా ఎమోషనల్ గా మీకు చూపించాల్సిన కేరింగ్ కానివ్వండి, మీ సైడ్గా మీ పరంగా మీకు తను న్యాయం చేయాలి అని అనుకుంటున్నారు. సో ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా వస్తున్నారు. మీకు ప్రేమ కూడా చూపించాలి 100%. ఈ ఈగోయిస్ట్ పర్సన్, అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ అన్ని తగ్గించుకొని మీ లైఫ్లోకి ఒక సాఫ్ట్ కార్నర్గా మీరు ఎన్నన్నా కూడా ఓకే నేను తప్పు చేశాను కాబట్టి నన్ను అంటున్నారు, తప్పేముంది అన్నట్టుగా ఆలోచించుకుని అంతో ఎంతో తగ్గాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకంటే మీకు అంత ప్రేమ ఉంది, అంత సహనం అనేది ఉంది. సో దాని ముందు మీరు ఎన్నోసార్లు మీ పార్ట్నర్ విషయంలో అన్ని పడ్డారు, సహించారు. అలాంటిది నేను ఒక్కసారి తగ్గడంలో తప్పే ఉంది, నా వాళ్ళ కోసమే కదా నేను తగ్గుతున్నాను అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. సో జరిగిపోయిన దాని విషయంలో కూడా కొంచెం బాధపడుతున్నారు. సో ఇప్పటికైనా యాక్షన్ తీసుకుంటే గానీ తన లైఫ్ బాగుంటది అండ్ మీతో కూడా హ్యాపీగా ఉంటారన్న విధంగా మీ పార్ట్నర్ అనేది యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. తప్పకుండా ఇప్పుడున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలంటే మీ పరంగా కానివ్వండి, ఎమోషనల్ గా కానివ్వండి, లవ్ పరంగా కానివ్వండి, తనకంటూ ఒక సపోర్ట్ కావాలంటే గనక తనకంటూ తనకున్న స్ట్రక్ మోడ్ లో నుంచి, ఫైనాన్షియల్ స్ట్రక్ లో నుంచి కానివ్వండి, తన ఎనర్జీ స్ట్రక్ లో నుంచి బయటకు రావాలి అంటే తప్పకుండా మీ సపోర్ట్ అనేది చాలా అవసరమని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో దానికోసం బాగా ట్రై చేస్తున్నారు. సో ఇదనమాట. సో తప్పకుండా మీ లైఫ్ లోకి మళ్ళీ తిరిగి రావాలన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్ కి ఉంది. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.